మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. సంక్రాంతి కానుకగా థియేటర్లలోకి వచ్చిన ఈ చిత్రానికి ఫ్యామిలీ ఆడియన్స్ ను అనూహ్య స్పందన లభిస్తోంది. కేవలం 2 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల రూపాయలు క్లబ్లో చేరింది. ఈ సినిమాతో దర్శకుడు అనిల్ రావిపూడి మరో అరుదైన ఘనత సాధించారు. ఈ సందర్భంగా అనిల్ రావిపూడి హర్షం వ్యక్తం చేస్తూ ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. చిరంజీవి సంక్రాంతి బరిలో దిగితే ఎలా ఉంటుందో మన శంకర వరప్రసాద్ గారు సినిమా మరోసారి బాక్సాఫీస్కి చూపిస్తోంది. ఫెస్టివల్ సీజన్లో మెగాస్టార్ మూవీకి హిట్ టాక్ వస్తే కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉంటాయనేది చాటి చెబుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ లో చిరు సినిమాకి ఎలాంటి క్రేజ్ ఉంటుందనేది ఈ జనరేషన్ యూత్ కి తెలియజేస్తోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరు హీరోగా, విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటించిన ఈ సినిమా భారీ వసూళ్లతో దూసుకుపోతోంది. తాజాగా 2 రోజుల కలెక్షన్స్ వివరాలను మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ముందు రోజు రాత్రే ప్రీమియర్ షోలు పడ్డాయి. ప్రీమియర్స్ నుంచి హిట్ టాక్ తెచ్చుకున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ దగ్గర అదరగొడుతోంది. ఫస్ట్ డే 84 కోట్ల రూపాయలు కలెక్షన్స్ తో 2 రోజుల్లోనే సెంచరీ కొట్టింది. 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 120 రూపాయలు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించినట్లు మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. కలెక్షన్స్ పోస్టర్ను సోషల్ మీడియాలో పంచుకున్నారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో వరుసగా 9 విజయాలు అందుకున్న దర్శకుడిగా అనిల్ రావిపూడి నిలిచారు. అంతేకాదు, బ్యాక్ టు బ్యాక్ 6 100 రూపాయలు కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాలున్న డైరెక్టర్గా అరుదైన ఘనత వహించారు. అది కూడా పాన్ ఇండియా చిత్రాలతో కాకుండా కేవలం తెలుగు చిత్రాలతోనే ఈ ఫీట్ సాధించడం విశేషం. ఈ సందర్భంగా అనిల్ ఎక్స్ వేదికగా తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ రోజు నుండి అసలు పండగ మొదలు. వరుసగా ఆరవ 100 రూపాయలు కోట్లకు పైగా వసూలు చేసిన చిత్రం, అది కూడా ఈసారి కేవలం 2 రోజుల్లోనే ఆ కలెక్షన్స్ అందుకుంది. ఈ ప్రేమ కంటే మరేదీ ఇంత ప్రత్యేకంగా అనిపించదు. ఈ సంక్రాంతిని నా హృదయానికి ఇంత దగ్గరగా చేసినందుకు ప్రేక్షకులందరికీ నేను ఎప్పటికీ కృతజ్ఞుడను అనిల్ పేర్కొన్నారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో చిరంజీవికి జోడీగా నయనతార నటించింది.
విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషించారు. Shine Screens, Gold Box Entertainment banners పై సాహు గారపాటి, సుష్మిత కొణిదల సంయుక్తంగా నిర్మించారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూర్చగా సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ నిర్వహించారు. ఏఎస్ ప్రకాష్ ఆర్ట్ డైరెక్టర్గా, తమ్మిరాజు ఎడిటర్గా వర్క్ చేశారు. ఈ చిత్రం 400 రూపాయలు 500 కోట్ల గ్రాస్ వసూలు చేస్తుందని నిర్మాతలు భావిస్తున్నారు.